వద్దు, దేవుని బిడలగా ఉండటానికి ఇష్టపడండి. ఇప్పుడు ఇక్కడ ఈ లోకంలో సిగ్గుపడితే దేవుడు నీ గురించి సిగ్గుపడతాడు, నీవెవరో నాకు తెలియదు అంటాడు. కాబట్టి బాప్తిసం పొందుకోవడానికి సిద్ధపడవలసిందిగా మనం చేస్తున్నాను. బిడ్డల ఊరికి తల్లిదండ్రులని జ్ఞాపకం చేసేది ఏమిటంటే, తల్లిదండ్రులైనటువంటి వారు బిడ్డలు యవ్వన ప్రాయంలో ప్రవేశిస్తున్నారు, వారి పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టండి. అనుదినము ఇంట్లో ప్రార్థన చేయమనండి, వాక్యాన్ని ధ్యానించమనండి, సంఘంలో జరిగేటువంటి కార్యక్రమాలకు మీతో పాటు వారిని తీసుకుని రండి. అప్పుడు బిడ్డలు ఆత్మీయంగా బలపడతారు బలపడతారు. బాప్తిసం పొందిన తర్వాత సాతాను ప్రభావం కూడా ఉంటుంది. ఎందుకంటే యేసుక్రీస్తు వారి మీద సాతాను ప్రభావం చూపించాడు. కొద్దిపాటి ఇబ్బందులు రావచ్చు, సమస్యలు రావచ్చు, బలహీనతలు రావచ్చు. అయినప్పటికీ కూడా దేవుని కృప మా బిడ్డలకు తోడుగా ఉండాలి. విశ్వాసంతో మీరు ప్రార్థన చేయండి. సమస్య శోధనలు వస్తే సేవకులకు తెలియపరచండి. సేవకులు సంఘము కూడా ప్రార్థిస్తారు. బిడ్డలు ఆత్మీయంగా బలపరు బలపడతారు. ఇక నుంచి లోక సంబంధమైనటువంటి కార్యక్రమాలు, పాపేచ్ఛపరమైనటువంటి ఆలోచనలు, తలంపులు, ఉద్దేశంలో సమస్తమైన వాటిని మీరు విడిచిపెడుతున్నారా?
విడిచిపెడుతున్నాను.
ఇక నుంచి దేవుని యందు భయభక్తులు కలిగి విశ్వాసము కలిగి అనుదినము ప్రార్థిస్తూ వాక్యాన్ని ధ్యానించడానికి ఇష్టపడుతున్నారా? దేవుని
ఇష్టపడుతున్నాను.
దేవుని సహాయము వలన అలాగుననే చేయుదుము.
దేవుని సహాయం వలన అలాగనే చేయును.
ప్రార్థన చేసుకున్న సంఘ గారు ప్రార్థన చేస్తారు.
దయామయుడా, కృపామయుడా, గొప్ప దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించున్నాం తండ్రి. శ్రీని గారి దంపతులను వైవాహిక జీవితాన్ని ఆశీర్వదించినటువంటి ఇద్దరు బిడ్డలను బట్టి కూడా వందనాలు తెలుస్తున్నాం తండ్రి. బిడ్డలకి ఇరువురికి ఈరోజు బాప్తిస్మము ఇప్పించాలి, నీ యొక్క జ్ఞానస్నానము ఆచరించాలనేటువంటి మంచి మనస్సును బిడ్డలకు అనుగ్రహించిన విధానం బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించున్నాం తండ్రి. బిడ్డలు ఇరువురు కూడా నీ యొక్క గద్దె ముందు నిలబడి ఉన్నారయ్యా. బిడ్డలు మీరు ఆశీర్వదించండి, దీవించండి ప్రభా. మీ కృపలో వెలుపారు చేసి నీ యొక్క ఆత్మాభిషేకం బిడ్డ మీద కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఈ బాప్తిసం పొందుకోవడం ద్వారా ప్రభా నీకు మరింత దగ్గరగా నివాసం చేయగలడానికి నీ యందు భయము, భక్తి, విశ్వాసం కలిగి నిన్ను ప్రేమించి బిడ్డలుగా, నిన్ను సేవించేటువంటి బిడ్డలుగా బిడ్డలు ఉండగలగడానికి కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ప్రతి విధమైన అంధకార శక్తుల నుంచి, దురాత్మ శక్తుల నుంచి బిడ్డలకు విడుదలను అనుగ్రహించి బిడ్డలు ఇరువురు ఆత్మలో వర్ధిల్లగలగడానికి కృప చూపించి మీరు మాత్రమే మహిమను పొందుకోమని ఈ యొక్క బాప్తిస్మ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నటువంటి మా ఆత్మీయ తండ్రి గారి పక్షంగా వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. బిడ్డని ఆత్మతో అభిషేకించి ప్రభా, నీ యొక్క పరిశుద్ధాత్మ శక్తిని బిడ్డకు తోడు మీరే మీరే అభిషేకించి మీరే మహిమను తెచ్చుకోమని సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావాలు నీకు ఆరోపిస్తూ మా ప్రభువును ప్రియ రక్షకుడని యేసు నామమున కోరి ప్రార్థించి పొందుకొనుచున్నాం తండ్రి.
ఆమేన్. మీరిద్దరు ముందుకు రండమ్మా. బైబిల్ బైబిల్ ఇచ్చి శ్రీ గారు పైకి రండి ఒకసారి. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, సోమశేఖర్ అనేటువంటి బిడ్డకు దేవుడు నాకు ఇచ్చిన అధికారమును బట్టి దేవుని నామంలో బాప్తిసం ఇచ్చి ఉన్నాను.
యొక్కయు కుమారుని యొక్కయు ఆత్మ యొక్కయు నామమున బాప్తిస్మిస్తున్నాను. దేవుని ఆత్మ నీకు తోడై ఉండి ఆత్మీయంగా బలపరిచి నడిపించును గాక. క్రీస్తునందు ప్రియ దేవుని బిడలారా, విఘ్నేష్ అనబడినటువంటి బిడ్డకు దేవుడు నాకు ఇచ్చిన అధికారమును బట్టి దేవుని నామములో బాప్తిసం ఇచ్చి ఉన్నాను. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున బాప్తిసం ఇస్తున్నాను. దేవుడు తన ఆత్మను బలపరిచి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసి ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, నీ పరిశుద్ధమైన దివ్యమైన పాదములకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. నీ ప్రియ బిడ్డలు, ప్రేమించిన బిడ్డలు వానపల్లి శ్రీనివాస్ గారిని బట్టి, వారి యొక్క భార్య విజయలక్ష్మి గారిని బట్టి, ఇచ్చిన బిడ్డలను బట్టి, శ్రీని గారి యొక్క తల్లి గారు రాజేశ్వరి గారిని బట్టి ప్రార్థిస్తున్నాను. రాజేశ్వరి గారికి బలమును, శక్తిని, ఆరోగ్యం దయచేసి ఇంకనూ ఆత్మీయంగా బలపరచండి. ఇదిగో నా తండ్రి, శ్రీని గారి కుటుంబాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. నీ సన్నిధిలో ఈ సంఘములో చక్కటి విధేయత, విశ్వాసమైన బిడ్డలుగా వర్ధిల్ల చేస్తున్నాం. అందుని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. శ్రీని గారు చేస్తున్న ప్రతి పనిలో మీరు తోడు మీ కృపాకాపుదలు దయచేయండి. వారి యొక్క భార్యను దీవించండి. ఇరువురి యొక్క అనుదిన ప్రార్థన మీరు అంగీకరించండి. వీరికి ఇచ్చినటువంటి ఇద్దరు కుమారులు నా తండ్రి శేఖర్ని బట్టి, విఘ్నేష్ని బట్టి ప్రార్థిస్తున్నాను. ఈరోజు నా ప్రభా బిడ్డలు నీ నామములో బాప్తిసం పొంది ఉన్నారు. ఇరువురిని మీ ఆత్మలు అభిషేకించిన తండ్రి, గతకాలపు నా ప్రభ పాప స్థితిని, స్వభావమును సమస్తమును విడిచిపెట్టి నూతనమైనటువంటి స్వభావము కలిగిన తండ్రి నీ బిడ్డలుగా వర్ధిల్లే గొప్ప ధన్యతను చేకూర్చండి. దుష్టిని ప్రభావం వీరి మీద పడకుండా మీ ఆత్మను అభిషేకించి బిడ్డలిరువురు కూడా అనుదినము నీ వాక్యాన్ని ధ్యానిస్తూ, నిన్ను ప్రార్థన చేస్తూ, నీ సన్నిధికి వస్తూ, నీ సంఘములో ఒక అవయవములుగా వర్ధిల్లే గొప్ప ధన్యతను చేకూర్చమని, ఆత్మీయంగా బలపరిచి నడిపించమని, పాలు పొందిన సిఆర్ గారిని, పెద్దలను, సంఘమంతటిని కూడా దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన బాప్తిసం పొందిన బిడ్డలకు, కుటుంబస్తులకు, చేరిన మనకు దేవుడు తన శుభాలు సమృద్ధిగా దయచేయను గాక.
ఆమేన్.
ఆమేన్. వందనాలమ్మా. God bless you.